ఇలాంటి పాత కాయిన్లకి లక్షల కోట్లు ఇస్తాము, ఐదు వేలు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి, మా వాళ్ళు వచ్చి మీ ఇంటికి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఎత్తుకొస్తామని చెబుతారు. అదంతా ఒట్టి బూటకం. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, మన ఛానల్లో విలువైన పాత కాయిన్లు, రేర్ కాయిన్స్, అది ఏ సంవత్సరం ఎక్కడ మింటింగ్ అయ్యింది అనేది చాలా క్లారిటీగా చెప్పడం, అలాంటి విలువైన కాయిన్స్ ఉన్నాయా లేదని చెప్పని మన దగ్గరికి వచ్చిన వాళ్ళ కాయిన్స్ చెకింగ్ చేయడం, అవి చూసి వీళ్ళకి కూడా నచ్చి హైదరాబాద్ నుంచి శ్రీనివాసరావు గారు వాళ్ళ అంకమ్మ ఏమవుతారండి మీకు పిన్ని, వాళ్ళ పిన్ని గారు, ఆవిడకి నెంబర్లు చూడడం తెలియదు కాబట్టి శ్రీనివాసరావు గారు గారు కాయిన్ తెచ్చుకున్నారు.
అంకమ్మ అంకమ్మ పిన్ని పిన్ని
కానీ అంటే ఇతను పెట్టి కాయిన్లు అయితే చెకింగ్ చేయించడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన coin year mint mark match అయితేనే డబ్బులు రావడం జరుగుతుంది. ఇయర్ మింట్ మార్కు మ్యాచ్ అవ్వకపోతే ఎలాంటి ఉపయోగం ఉండదండి. కానీ ఏంటంటే మనం ఇయర్ మింట్ మార్కు కలవకుండా మనమైతే ఏం చేయలేము. ఈ పుస్తకం రేటు ప్రకారం వీళ్ళు తీసుకొచ్చిన కాయిన్స్లో ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ విలువ చేసే ఏ కాయిన్ అయినా నేను తీసుకుని నా కలెక్షన్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఒక్కసారి అన్నగారి మాటల్లో విందాం. ఓకే అన్నగారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఒక్కసారి చెప్పండి.
హైదరాబాద్ నుంచి వచ్చానండి నేను. యూట్యూబ్ చూసి అన్నది నమ్మకంతో వచ్చాము మేము ఇక్కడికి. అన్న మమ్మల్ని రిసీవ్ బాగానే చేసుకున్నాడు. ఇప్పుడు చెకింగ్ చేస్తే మాకు ఏంటనేది తెలుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ దగ్గర మీ పాత కాయిన్స్ కలెక్షన్లో ఎలాంటి విలువైన కాయిన్ ఉన్నా చెకింగ్ చేయించుకోవాలనుకున్నా మళ్ళా రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేనో తారీఖు నుంచి మళ్ళీ డేట్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ మనల్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, ఛానల్కి సపోర్టింగ్గా ఉంటుంది. అయితే ఇప్పుడు శ్రీనివాసరావు గారు వాళ్ళ పిన్ని అంకమ్మ గారు తీసుకొచ్చిన కాయిన్స్ అయితే మనం చూద్దాం. వీళ్ళు ముందుగా కొన్ని ఫైవ్ రూపీస్ కాపర్ నికిల్ కాయిన్లు, లావు కాయిన్లు తెచ్చారు ముద్దు బిళ్ళలో. ఇది ఫైవ్ గ్రా five rupees coin, copper nickel coin, తొమ్మిది గ్రాములు ఉండాలండి. ఇది రెండు వేల నాలుగు హైదరాబాద్ మింటు, అంటే స్టార్ మార్క్ ఉండాలి.
రెండు వేల నార్మల్ అదే
ఆ రెండు వేల నాలుగు స్టార్ మార్క్ ఉంటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. ఓకేనా అంకమ్మ గారు? అంకమ్మ గారు అదృష్టం పరీక్షిద్దాం. ఇందులో కాయిన్ తగిలితే ఓకే, లేకపోతే అంకమ్మ గారు వస్తే మీ డబ్బులు మీకు ఇస్తాం, లేకపోతే మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఎంతన్నా?
రెండు వేల ఒకటి
రెండు వేల ఒకటి. మనకు కావాల్సిందంటే
రెండు వేలు
రెండు వేల నాలుగు స్టార్ కావాలి.
ఓకే ఓకే ఇది కాదు, ఇది కాదు, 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 కాదు,
రెండు వేల ఒకటి స్టారు,
లేదు, లేదు, లేదు,
రెండు వేల మూడు,
లేదు.
పంతొమ్మిది తొంభై తొమ్మిది, రెండు వేల మూడు, రెండు వేల ఒకటి. ఇందులో అయితే లేదండి మనకి.
ఏం లేదమ్మా.
అలాగే ఫైవ్ రూపీస్ కాయిన్ అండి, ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కాయిన్. ఈ ఫైవ్ రూపీస్ కాయిన్ మనకి రెండు వేల ఇరవై ఒకటి స్టార్ మార్క్ ఉంటే పదివేల రూపాయలు ఉంది.
ఓకే.
అంకం గారు ఇందులో రెండు వేల ఇరవై ఒకటి స్టార్ మార్క్ ఉంటే పదివేల రూపాయలు వస్తాయి. ఇక మిగతా ఏ నెంబర్ ఉన్నా కానీ పనిచేయలేదు.
రెండు వేల ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
Okay okay.
ఫ్రెండ్స్ మీరు కూడా మీ దగ్గర ఇలాంటి కలెక్షన్స్లో ఇలాంటి నెంబర్ కలిగిన కాయిన్స్ ఉంటే నన్నైతే కాంటాక్ట్ చేయండి. మళ్ళా జనవరి పదిహేనవ తారీఖు నుంచి డేట్లు తీసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, మీ కాయిన్స్ని చెకింగ్ చేయించుకోండి. ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
లేవమ్మా.
ఇందులో కూడా మనకి తగలేదు అంకమ్మ గారు. ఎఫ్ఎస్ఎస్ ఫెరిటిక్ స్టెయిన్లెస్ స్టీలు యాభై పైసల కాయిన్. ఓకే, ఇది తొంభై మూడు డైమండ్ ఉండాలి, తొంభై మూడు స్టార్ ఉండాలి.
ఎంత ఉండాలమ్మా?
కాయిన్ వాల్యూ ఐదు వందలు ఉంది. మనం ఐదు వందలు ఉంటే తీసుకుంటాము అని చెప్పాం కాబట్టి ఇది తొంభై మూడు డైమండ్ తగిలినా స్టార్ తగిలినా అంకమ్మ గారికి ఐదు వందలు వస్తుంది ఒక్కొక్క కాయిన్కి.
చెప్పారు.
ఎన్ని కాయిన్లు ఉంటే అన్ని ఐదు వందలు వస్తాయి.
అదే అదే.
రెండు వేల రెండు ఇందులో కూడా తగలేదు అంకమ్మ గారు. ఇది two rupees copper nickel coin. Okay,
ఇది ఎంతమ్మా?
national integration two rupees coin. ఈ ఈ కాయిన్ మనకి పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా మింటు, అంటే చుక్క గుర్తు ఉండాలి. మీకు ఇక్కడ ఏ గుర్తు కనిపిస్తుందండి? ఇది భారతదేశం బొమ్మన్న టూ రూపీస్ కాయిన్. ఇది మీకు చుక్కలా కనిపిస్తుందా, డైమండ్లా కనిపిస్తుందా?
డైమండ్ లాగా కనబడుతుంది.
డైమండ్లా కనిపిస్తుంది కదా.
అవును.
తొంభై రెండు డైమండ్ అండి. మనకు కావాల్సిన తొంభై రెండు చుక్క గుండ్రంగా బొట్టు పిల్ల గుర్తుండాలి. తొంభై ఆరు స్టారు, తొంభై ఎనిమిది చుక్క, ఇలా చుక్క తొంభై రెండు కొన్నట్టయితే ఈ ఒక్క కాయిన్కి మూడు వేల రూపాయలు వచ్చాయి.
చుక్క చుక్కు
ఇప్పుడు మీకు అలా తగలలేదు. One rupee coin, copper nickel coin, డప్పు కాయిన్, పెద్ద కాయిన్ పంతొమ్మిది వందల డెబ్బై డైమండ్ గుర్తుంటే తొమ్మిది వేల రూపాయలు ఉంది. ఇదే ఇయరు మనకు కావాల్సినంత డెబ్బై, డెబ్బై నికిల్ కాయిన్ అది.
డెబ్బై ఎనిమిది డెబ్బై డెబ్బై అన్నది.
ఈ ఏమో కాపర్ నికిల్ కాయిన్లో డెబ్బై తగిలితే దాన్ని వెయిట్ చెక్ చేసి మీకు తొమ్మిది వేలు అయితే ఇస్తాను. కానీ అసలు డెబ్బై తగలలేదు కదా.
Fifty paisa coin, copper nickel coin, పంతొమ్మిది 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 వందల ఎనభై ఎనిమిది నోయిడా మింట్ ఉండాలి. నోయిడా మింట్ అంటే చుక్క గుర్తుండాలి.
చొక్క గుర్తుండాలి.
ఇది ఎనభై ఐదు, ఇది వచ్చేసేమో ఎనభై ఏడు, ఇది వచ్చేసేమో ఎనభై ఐదు. ఇది కూడా మనకి లేదమ్మా.
లేదు.
అలాగే సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ ఆజాదీగా అమృత్ మహోత్సవ్ టూ రూపీస్ కాయిన్ అండి. ఇది రెండు వేల ఇరవై ఒకటి స్టార్ కావాలి మనకి.
బా
ఓకే, ఇరవై నాలుగు స్టార్ ఉందండి, ఇరవై మూడు స్టార్, ఇరవై మూడు కోల్కత్తా, ఇరవై రెండు స్టారు. అంకం గారు ఇందులో కూడా మనకైతే ఏం తగలలేదు. Five rupees coin aluminium coin అండి. Five rupees coin aluminium coin. ఇది లైట్ వెయిట్ ఒక గ్రామ్ కాయిన్లు తయారైనాయి. అలాగే heavy weight one point five grams కాయిన్లు తయారైనాయి. మనకు కావాల్సింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లైట్ వెయిట్ కాయిన్. ఇది డెబ్బై ఒకటి, ఇది కూడా మనకి అవసరం లేదు. అలాగే ఇరవై ఐదు పైసల కాయిన్, కాపర్ నికిల్ కాయిన్ అండి. చూడండి, ఇరవై ఐదు పైసలు, ట్వంటీ ఫైవ్ పైసా. ఈ కాయిన్ మనకి పంతొమ్మిది వందల ఎనభై డైమండ్ మార్క్ ఉంటే ముప్పై వేల రూపాయలు ఉంది. కానీ ఇది ఎంత ఉంది? ఎనభై ఎనిమిది డైమండ్ ఉంది. ఇక్కడ ఎనిమిది ప్లేస్లో సున్నా ఉంటే మీకు ముప్పై వేల రూపాయలు వచ్చాయి.
సున్నా ఉంటే
కానీ కాయిన్ కండిషన్ బట్టి మినిమం పదిహేను ఇరవై వేలు తగ్గకుండా వచ్చేది. ఇక్కడ ఎనభై ఎనిమిది ఉంది, ఇది కూడా స్టార్ మార్క్. ఓకే, పంతొమ్మిది వందల యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు వన్ పైసా కాయిన్లు తయారైనాయి. ఇవి మనకి యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు కాయిన్కి వాల్యూ ఉంది. అది కూడా డైమండ్ కటింగ్ డైమండ్ కటింగ్ కాయిన్కి వాల్యూ ఉంది. ఇదైతే యాభై ఒకటి, ఇది యాభై ఒకటి.
యాభై
వీటికి ఎలాంటి వాల్యూ అనేది లేదమ్మా. ఇరవై పైసల కాయిను, అల్యూమినియం కాయిను, పంతొమ్మిది వందల తొంభై ఏడు స్టార్ మార్క్ ఉంటే పదిహేను వందలు ఉంది. మీ దగ్గర ఎనభై మూడు ఉంది, తొంభై మూడు కూడా కాదు, ఎనభై మూడు ఉంది.
ఏం లేవు.
క్రాస్ కాయిన్ అమ్మా, cross coin ten rupees cross coin అండి. ఇదిగో చూడండి, ఇది టెన్ రూపీస్ క్రాస్ కాయిన్. ఈ క్రాస్ కాయిన్ మనకి రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడులో అయితే తయారైనాయి. కానీ మనకు కావాల్సింది రెండు వేల ఐదు నోయిడా మింటు. ఇది రెండు వేల ఏడు ఉంది.
ఏడు
అలాగే సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ ఆజాదీగా అమృత్ మహోత్సవ్ కాయిన్. ఈ కాయిన్ మనకి రెండు వేల ఇరవై ఒకటి నోయిడా మింటు. నోయిడా మింట్ అంటే చుక్క గుర్తుండాలి.
చుక్క గుర్తుండాలి.
చుక్క గుర్తుంటే దీనికి ఆరు వందల రూపాయల వాల్యూ ఉంది. ఫ్రెండ్స్ చూడండి, మన హైదరాబాద్ నుంచి వచ్చిన అంకం గారు, శ్రీనివాసరావు గారు తీసుకొచ్చిన కాయిన్స్ అయితే కామన్ కాయిన్స్ తగిలినాయి. అంటే ఏ కాయిన్ కూడా మనకి కావాల్సిన నెంబర్ అయితే తగలలేదు. శ్రీనివాసరావు గారు, మీకు మీ కాయిన్స్ చెకింగ్ చేసిన తర్వాత ఇవి కామన్ కాయిన్స్ అనేది తగిలినాయి. మీరు చూశారు, మీకు నెంబర్ తగలలేదు.
ఓకే,
మీ ఫీలింగ్ అనేది ఎట్లా ఉంది? అంకం గారు, మీరు ఫీలింగ్, మీరు ఎలా ఉన్నారు ఇప్పుడు? మీ కాయిన్ తగలలేదు కదా, మీ రియాక్షన్ ఏంటి ఒక్కసారి చెప్పండి.
ఏ నేను చెప్పను ఇక.
తలిగితే చెప్పేదానువా?
అంతే.
మీరు చెప్పండి అండి, మీకేమనిపించింది?
ఏమనిపించలే, కొద్ది దూరం నుంచి వచ్చినా బాధగా ఉంటుంది.
ఏమనిపించిందని చెప్పు.
బాధగా ఉంది. కానీ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేనేమైనా మోసం చేస్తాను?
మోసం చేస్తానికి మేము కళ్ళు ఉండేగా, ఎందుకు మోసం చేసి
అది అదే అడిగేది,
అదే అనండి, ఎందుకంటే జనాలకు తెలియాలి కదా.
జనాలకు తెలియాలి కదమ్మా.
మోసం చేసామంటారు, తగలేదు నువ్వు ఇయ్యలేదు అని.
అది.
నెంబర్ తగిలితేనే డబ్బులు వస్తాయండి, నెంబర్ తగలకపోతే డబ్బులు రావు. ఆన్లైన్లో మోసాలకు వెళ్ళి ఇలాంటి పాత కాయిన్లకి లక్షల కోట్లు ఇస్తాము, ఐదు వేలు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి, మా వాళ్ళు వచ్చి మీ ఇంటికి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఎత్తుకొస్తామని చెబుతారు. అదంతా ఒట్టి బూటకం, నమ్మి మోసపోబాకండి. ఆన్లైన్లో ఎవరికి డబ్బులు కొట్టబాకండి. మీకు మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదంటే ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ క్లియర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అయితే నా పర్సనల్ నెంబర్ అనేది ఉంటుంది. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి అండి.